ZB9NEWS కి స్వాగతం. గోదావరిఖనిలోని సింగరేణి క్వార్టర్లలో త్రాగటానికి మురికి నీరు వస్తోందని, ఈ నీళ్లు ఎలా తాగాలో సింగరేణి అధికారులే చెప్పాలని, ఇప్పటికైనా అధికారులు మేల్కొని కార్మికులకు నీటి ఇబ్బంది కలగకుండా చూడాలని రామగుండం మాజీ శాసనసభ సభ్యులు, బీఆర్ఎస్ పార్టీ పెద్దపల్లి జిల్లా అధ్యక్షులు కోరుకంటి చందర్ డిమాండ్ చేశారు.
ఈరోజు సింగరేణి క్వార్టర్లలో, గోదావరిఖని పారిశ్రామిక ప్రాంతంలో ఉన్నటువంటి ఈ యొక్క క్వార్టర్లలో ఇక్కడ మురికి నీరు, డ్రైనేజీ నీళ్లు ఇలా వస్తూ ఉన్నాయి. ఇక్కడ మనము చూసినట్టయితే ఇక్కడ ప్రోక్లైన్ మిషన్ పెట్టి ఆ డ్రైనేజీ వాటర్ కూడా అడ్డుకట్టు వేసి ఇలా నీళ్లను ఆపుతున్నటువంటి పరిస్థితిని కూడా మనం కల్లారా చూస్తూ ఉన్నాం. అంటే ఎంత దుర్మార్గమైనటువంటి, ఎంత అవివేకమైనటువంటి పాలన ఈ యొక్క తెలంగాణ రాష్ట్రంలో జరుగుతుందో, పాలన సాగుతుందో ఇలా మనకు అర్థమవుతా ఉన్నది. అందుకోసమే ఇలా ప్రజలు తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది, ప్రజలకు తెలపాల్సినటువంటి అవసరం మా మీద ఉన్నది, మా బాధ్యత ఉన్నది. కాబట్టి ఈరోజు గోదావరి దగ్గరికి ప్రత్యేకంగా వచ్చి ఈ విషయాన్ని సోషల్ మీడియా ద్వారా తెలియజేస్తా ఉన్నాం. ఇప్పటికైనా ప్రజాప్రతినిధులు కళ్ళు తెరవాలి, ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే కన్ను తెరవాలి.